చైనా మన భూభాగాలు ఆక్రమిస్తే మౌనంగా మోదీ ప్రధాని యాభై ఆరు అంగుళాల ఛాతీ ఎక్కడ ఖర్గే? ఖర్గే సార్, పాకిస్తాన్కి యాభై వేల కిలోమీటర్ ఇచ్చేసినారు, చైనాకి యాభై వేల కిలోమీటర్ ఇచ్చేసినారు. మీరు మాట్లాడేది మోడీ ఒక అడుగు ఇచ్చేస్తే, వంద అడుగులు ఇచ్చేస్తే ప్రాణాన్ని త్యాగం చేస్తాడు సార్. కావాలంటే మోడీ పోయి యుద్ధం చేస్తాడు సార్. మీరు అట మాట్లాడేది మీకు కాంగ్రెస్ మీ బతుకు అట సార్. ఎందుకు సార్ మోడీ పోయి విషబీజాలు నాటుతారు? మోడీ ప్రాణాన్ని ఇస్తే వ్యక్తి సార్, ఆర్ఎస్ఎస్లో పెరిగిన వ్యక్తి సార్, అంతా భయపడరు. మీ మీ వల్ల భయపడి భూమి.